హాయ్ గైస్, నేను చక్కెరతో అత్రాసులు చేసుకుంటున్నానండి. దానికని పిండి పట్టించుకొచ్చుకొని జల్లి పోసి పక్కన పెట్టేసుకున్నా. ఒక రాత్రంతా బియ్యం నానబెట్టేసిందండి. పెట్టేసి ఇంకా మిషన్లో పట్టించుకొచ్చుకొని జల్లి పోసి పక్కన పెట్టేసి, ఇంకా పాకానికి అని చెప్పేసి పడి బియ్యానికి ఐదు అరపావులు చక్కెర సరిపోతుంది అని చెప్పేసి ఆ బియ్యం కొలుచుకునే దాంతోనే అరపావుతో ఇంకా ఐదు అరపావులు చక్కెర వేసేసుకొని ఒక దాంతోనే ఆ అరపావుతోనే రెండు కప్పులు నీళ్ళు పోసుకుందండి అమ్మ. ఇది తెడ్డుగట్టి అంటారు దీన్ని. దీంతో కలబెట్టేస్తుంది పాకం రావాలని చెప్పేసి ఇంకా కలబెట్టుకుంటూ ఉంటుంది. చక్కెర కరిగింది, పాకానికి వచ్చే ముందరగా ఇదంతా ప్రాసెస్. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి మా ఛానల్ని. మా వీడియో చూసిన తర్వాత మా అత్రాసులు ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టేసేయండి. చూడండి, ఇలా ముద్దపాకం వచ్చే ముందరగా ఇంకా ఆఫ్ చేసుకుని స్టవ్ అది కిందికి దించుకొని పిండి అంతా జల్లిపోసిన పిండి పోసేసుకుంటా అంటే మా పాప పోతా అంటే అమ్మ గెలుకుతుంది. ఇంకా పోసేసి అంతా ఇంకా దీంట్లోనే నేను కొన్ని నువ్వులు యాడ్ చేసుకున్నా. నేను నల్ల నువ్వులు వేసుకున్నానండి, మీరు కావాలంటే తెల్ల అయినా వేసుకోవచ్చు. కొంచెం అంత కొబ్బరి కూడా యాడ్ చేసుకున్నాను నేను. కొబ్బరి యాడ్ చేసుకొని ఇంకా పిండి అంతా పోసి కలబెట్టేసి నేను ఇంకా కలబెట్టి పక్కన పెట్టుకొని ఒక గంట పాటు పక్కన పెట్టేసినానండి. పక్కన పెట్టేసి తర్వాత కాల్చుకున్నాను నేను. మీకు వీలైతే అప్పుడైనా కాల్చుకోవచ్చు, మీరైనా ఒక గంట తర్వాతనైనా కాల్చేసుకోవచ్చు. ఇంకా పక్కన పెట్టేసి నేను గంట తర్వాత చూడండి ఇలా అంతా కాల్చుకుంటాను. చిన్న చిన్న ఉండలన్నీ చేసేసి ఆయిల్ స్టవ్ పైన పెట్టేసుకున్నా ఆల్రెడీ. పెట్టేసుకొని కాల్చుకుంటున్నానండి. ఇలా ముద్దలన్నీ చేసి పెట్టుకొని తట్టుకొని పేపర్ మీద తట్టి వేసుకుంటున్నా. ఎందుకో అండి ఆ అత్రాసులు ఎంత చేసినా నాకు మాత్రం రౌండ్గా రానే రావు. అది ఎందుకో ఆ ప్రాసెస్ టెక్నిక్ ఏమన్నా ఉంటే మీరు కొంచెం చెప్పండి. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కానీ కామెంట్ పెట్టేసేయండి. చూడండి, ఆడ వేసేటప్పుడేమో బాగుంటాయి రౌండ్గానే, తీసిన తర్వాత కొంచెము అటు ఇటుగా వచ్చు అంటాయి. మా వీడియో చూసిన తర్వాత కామెంట్ పెట్టేసేయండి. ఇలాగే అన్నీ కాల్చేసుకొని ఇంకా పక్కకు తీసి పెట్టుకున్న. టేస్ట్ అంతా బాగానే ఉన్నాయి కానీ ఈ ఎందుకో ఆ రౌండ్ అనేది నాకు కొంచెము రాంది. మిగతాదంతా ప్రాసెస్ బాగుంది. మీరు కూడా ఒకవేళ ట్రై చేయాలనుకుంటే చేసేసేయచ్చు, ఏం కాదండి. చాలా బాగా వచ్చినాయి అత్రాసలు, చక్కెర అత్రాసలు. ఎప్పుడు బెల్లంని అంటా అంటే మా పిల్లలు ఇలా చక్కెరతో చేసేసుకున్నానండి. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. అందరికీ బాయ్.